ఇంకా చాలా విషయాలు చెప్తూ 7వ వచనంకి వచ్చేసరికి, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. బలహీనులు కాక, ప్రియమైన వారులారా, ఆ బలహీనత అనేది చాలా భయంకరమైనటువంటి రోగంగా మనం చూస్తున్నాం. ఏమండి, ఈ బలహీనత ఎంత పెద్ద వ్యక్తినైనా ఓడిపోయేటట్లుగా, శక్తిహీనులుగా చేసేస్తుంది. ఈ బలహీనత అనేది పైకి కనబడే రోగము కాదు. జ్వరం పైకి కనపడుతుంది, ఇంకా ఇతర ఇతర రోగాలు ఏవైనా సరే అవి బయటికి కనపడతాయి. కానీ ఈ బలహీనత అనేది మాత్రం మనిషి లోపల ఉంటూ మనిషిని మరింతగా దిగజారుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనసులో బలహీనత అనేది ఉంటుందో, ఆ బలహీనత అనే దాన్ని మనం జయించకపోతే ఆ బలహీనత శరీరం అంతటిని కూడా. బలహీనత ఎలా ఉంటుందో తెలుసా? తనలో ఉన్న శక్తిని గుర్తు పెట్టుకోకుండా, తనలో ఉన్న శక్తిని గుర్తించకుండా ఎదుటి వానిలో ఉన్నటువంటి బలాన్ని గుర్తించి, నేను శక్తిహీనుడను, నేను బలహీనుడను, నేనేమి చేయలేని వాడను అని చెప్పి ఈ యొక్క బలహీనత మనిషిని మరింత బలహీనపరుస్తుంది. బలహీనులు కాక అని అంటే బలము లేదని కాదు, కానీ బలం ఉంది, కానీ ఒక పనిని నిర్వర్తించడానికి, ఒక కార్యం సఫలం చేయటానికి సరిపోయినంతటువంటి బలము లేకపోవటమే బలహీనత. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మన అందరితో చెప్తున్న మాట, దేవుని యొక్క మాట మూడు కాలాలకు సంబంధించినది. పూర్వకాలంలో ఇదే మాటలు మాట్లాడాడు దేవుడు, ఇప్పుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. రాబోతున్న తరాల్లో కూడా ఇవే మాటలు అందరితో మాట్లాడబోతున్నాయి. ప్రస్తుతం ఈ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఆయన మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు బలహీనులు కావద్దు, ఏ విషయంలోనూ బలహీనులు కావద్దు. మీరు బలహీనులయ్యారంటే సాతానుగాడు మరింతగా మిమ్మల్ని బలహీనపరుస్తాడు. హల్లెలూయా. నేను చేతగాని వాడును అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటామో మరింత చేతగాని వానిగా సాతాను మనలను బలహీనపరుస్తుంటాడు. అందుకనే ప్రభు చెప్తున్నాడు, మనుషులుగా మన ఎదుటి వారిని చూసినప్పుడు మనం బలహీనులుగానే కనబడతాం, కానీ వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు బలహీనులు కాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సంఖ్యాకాండము 13 అధ్యాయంలో చదివితే అక్కడ ఒక చరిత్రను మనం చూస్తూ ఉంటాం. అక్కడకు దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతూ, మోషే, నేను ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తానని చెప్పినటువంటి పాలు తేనెలు ప్రవహిస్తున్నటువంటి కనాను దేశానికి నువ్వు 12 మందిని పంపించు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతటిని కూడా పరిశీలనగా గమనించమను. ఆ భూమి ఎలాంటిది, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క నాగరికత ఎలాంటిది, అక్కడ ఎలాగున ప్రజలు నివసిస్తున్నారు, వారి జీవన విధానం ఏంటి, వారి భూమి ఎలా ఉంది, సారవంతమైనదో నిస్సారమైనదో, అక్కడ పండ్లు ఎలా పండుతున్నాయి, అవి కొన్ని తీసుకురండి, అసలు ప్రజల యొక్క జీవన విధానం ఎలా ఉంది, వారి భాష ఏంటి, వారి తిండి ఏంటి, అవన్నీ కూడా తెలుసుకుని రమ్మని మోషే 12 మందిని పంపిస్తే వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ యొక్క కనాను ప్రాంతం అంతటిని పరిశీలనగా చేసుకుని అదంతా కూడా చూసి తిరిగి వస్తున్న సమయంలో వారిలో 10 మంది చాలా చెడ్డ సమాచారము తెస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, చదువుదామా?
ఆ జనులు
33వ వచనం చదువుదాం.
అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి.
అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి అని చెప్పింది.
మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమని.
చూసారా, బలహీనత అనేది ఎలా ఉంటదంటే వాళ్ళ దృష్టికి వాళ్ళు బలహీనులుగానే కనపడతారు, ఎదుటిన్న వారికి కూడా మేము అలాగే కనపడుతున్నామని అనుకుంటారు. ఆ కారణాన ఆ సమాచారం ఎప్పుడైతే చెప్పారో ఇంకా ఇశ్రాయేలు ప్రజల్లో మరింత బలహీనత వచ్చేసింది. వీళ్ళు మనం వాళ్ళు జయించలేమండి, వాళ్ళు చాలా హైట్ ఉంటారు, వాళ్ళు చాలా బలం కలిగిన వారు, వాళ్ళ ముందు మనం మిడతల్లాగున్నాం, వాళ్ళని మనం ఎక్కడ జయిస్తామండి అని చెప్పి వాళ్ళు తెచ్చిన చెడ్డ సమాచారాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజలందరిలో కలవరం కలిగింది. అయ్యో మనం వాళ్ళని జయించలేమంట, మనముకు దేవుడు ఇచ్చినటువంటి ఆ పాలు తేనె ప్రవహించే కానాన్ దేశంలోకి మనం వెళ్ళలేమనంట అని చెప్పి వాళ్ళు ఇంకనూ బలహీనపరచబడిపోతా ఉన్నారు. కాబట్టి మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను నీవు బలపరచుకోవాలి, నీతో ఉన్న వారిని కూడా నీవు బలపరచాలి. నిన్ను నీవు ఎప్పుడు బలహీనపరచుకోకూడదు, నీతో ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా బలహీనపరచకూడదు. హల్లెలూయా. కాగా మీరు బలహీనులు కాక మరేం చేయమంటున్నాడంటే ధైర్యము వహించండి. హల్లెలూయా. ఈ ధైర్యం అనేది ఎక్కడ మనకు దొరకదు, కానీ క్రీస్తులోనే మనకు ధైర్యం కలుగుతుంది. హల్లెలూయా. ముచ్చటగా 3 విషయాలు చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. ఆ ధైర్యం అనేది మనకు ఎలాగ లభిస్తుంది? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం.
మార్గము అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమున తెర ద్వారా
నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా
ఏర్పరచబడినదియునైన
ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన
మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు
పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
మనకు ధైర్యము కలిగి
హల్లెలూయా. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం తెచ్చుకునండి. అంటే మనకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? తల్లిదండ్రుల నుంచో, లేకపోతే మన ఇంటి వారసత్వం నుంచో, లేకపోతే మనకున్న పలుకుబడి నుంచో రాదు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ఆయన రక్తము వలన మనకు ధైర్యము కలుగుతా ఉంది. హల్లెలూయా. ఏమండి, మనిషి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో భయంకరమైన పాపాలు చేస్తూనే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. ఏమండి, పుట్టుకతోనే మనిషి పిల్లలు అబద్ధాలతో పాపాన్ని ప్రారంభిస్తారు, మరలా అబద్ధాలతోనే జీవితాన్ని ముగిస్తుంటారు. ఇలాగ అబద్ధాలతో ప్రారంభమైనటువంటి పాపము, ఈ పాపమంతా కూడా మనిషిని ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని సమయాల్లో భయభ్రాంతులకు గురి చేస్తుంది. చూడండి, ఎవరైతే తప్పు చేస్తారో, ఎవరైతే పాపం చేస్తారో వారి యొక్క గుండెల్లో విపరీతమైన భయము, వణుకు కలుగుతూ ఉంటది. ఈ భయము నుండి మనకు ధైర్యం రావాలి, ఈ భయం మనలోంచి పోవాలి, ధైర్యంగా ప్రభు సన్నిధిలో నిలబడాలి, ధైర్యంగా ప్రార్థన చేయగలగాలి, ధైర్యంగా వాక్యాన్ని చదవగలగాలి, ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించగలగాలి అని అంటే అతనికి కావలసింది ఏంటో తెలుసా? పాప క్షమాపణ. ఆ పాపాలు క్షమించబడాలి. ఆ పాపాలు క్షమించబడాలి అని అంటే ఖచ్చితంగా యేసు రక్తాన్ని ఆ వ్యక్తి ఆశ్రయించాలి. నమ్మిన వారి దగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మనకున్న ధైర్యం ఏంటంటే ఆయన రక్తం. అందుకనే బైబిల్లో రాయబడిన మాట, మీ పాపములు ఎర్రని రక్తం వలె ఎర్రనివైనను అనే మాటను మనం చూస్తున్నాం. పాపము మరక ఎర్రగా ఉంటే, రక్తముగా ఉంటే, ఆ రక్తపు మరకలను కూడా యేసు రక్తము శుద్ధీకరిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. శక్తి కలిగినది యేసు రక్తం. చాలా మంది నేను చాలా తప్పులు చేస్తానండి, ఆ దేవుడు కూడా నన్ను క్షమించలేడండి అని అంటుంటారు. ఇంకా కొంతమంది మాట్లాడుతూ, అబ్బో ఆ వ్యక్తిని దేవుడు క్షమించలేడండి, అంత భయంకరమైన పాపండి అని చెప్పి మనం తీర్పు తీరుస్తుంటాం. కొన్ని సందర్భాలు మన గురించి మనం మాట్లాడుకుంటాం, దేవుడు కూడా నన్ను క్షమించలేడని అనుకుంటారు. కానీ అలాంటి మాట మనం ఎప్పుడు మాట్లాడకూడదు. యేసు ప్రభు రక్తము ఎంత ఘోర పాపినైనా క్షమించగలిగినది. హల్లెలూయా. మనము ఎంతటి పాపులమైనా ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే ఆయన రక్తము మనల్ని ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ఆయన రక్తాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. హల్లెలూయా. చెప్పండి, ఆయన రక్తాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన రక్తాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటే ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయగలుగుతాం. స్తోత్రం. ఆయన రక్తాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటే ఆయన మా తండ్రి, ఆయన నా తండ్రి అనేక మంచి ఆలోచనలు మనకు కలుగుతూ ఉంటాయి. రెండో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎలాగున మనకు ధైర్యం అనేది వస్తుంది అని అంటే, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనాన్ని చదివితే, కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రులు నాకేమి చేయగలరు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? ఎవరి గురించి మాట్లాడుతున్నాం? ఆసా తనను ఎదుర్కొని వచ్చినటువంటి ప్రవక్త మాట్లాడుతూ, కాగా చెప్పేది ఈ వాక్యం అయిపోయే లోపు ఈ మాట మీకు వచ్చేది, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును కదా. మనం ఏదన్నా కార్యం ప్రారంభించామంటే అది ఖచ్చితంగా, ఇల్లు కట్టడం ప్రారంభించామంటే అది ముగింపు చేయబడాలి, గృహప్రవేశం జరగాలి. చదువు ప్రారంభించామంటే చదువు ముగించాలి. ఏ పని చేసినా అది క్రమముగా జరిగి మంచి ముగింపుతో దీవించబడాలి. అలాగే మన కార్యాలన్నీ సఫలం అవ్వాలనంటే రెండు పనులు మనం చేయాలి. ఒకటి, బలహీనులు కాకూడదు. చెప్పండి, ఏం కాకూడదు? బలహీనులు కాకూడదు. నేను చేయలేను, నా వల్ల కాదు, నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞాపక శక్తి ఉండదు, నేను నిలబడలేను అన్నటువంటి మాటలు మనం ప్రక్కన పెట్టి ప్రభు కొరకు నిలబడాలి. ప్రభు మనకిచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు తలంతులను దేవుని పని కొరకై మనం వాడాలి. హల్లెలూయా. మన బలహీనతలన్నీ ప్రక్కన పెట్టాలి. ప్రభు శక్తిని ఆశ్రయిస్తే ఆయన మనకంటే గొప్పవాడు. మనం ఆయన హస్తాల్లోకి వెళ్ళిపోతే ఆయన తన ప్రభావమునకు తగినట్లుగా ఆయన మనలను వాడుకుంటాడు, దీవిస్తాడు. హల్లెలూయా. మనం ఎప్పుడు బలహీనులు కాకూడదు. ఒకవేళ నువ్వు బలహీనురాలువే, నువ్వు బలహీనుడివే కావచ్చు, కానీ నువ్వు ఆరాధిస్తున్న యేసు ప్రభు ఉన్నాడే, ఆయన శక్తి కలిగిన వాడు. హల్లెలూయా. ఆయన బలవంతుడు. ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఆయన రక్తాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. నీ ప్రతి పాపం ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన రక్తము నీ ప్రతి పాపము నుండి నిన్ను విడిపిస్తుంది, శుద్ధీకరిస్తుంది. రెండో విషయం మీకు జ్ఞాపకం చేస్తున్నా, ఆయన మనకు సహాయకుడు. ఆయన మనకు సహాయకుడు. ఈ లోకంలో చాలా మంది నీకెందుకు నేనున్నా, ఏ నేను లేననుకున్నావా, నేను చచ్చిపోయాను అనుకున్నావా, నన్ను ఒక మాట అడగొచ్చుగా అన్నట్లుగా చాలా మంది చాలా సందర్భాల్లో మనతో మాట్లాడుతుంటారు. తీరా అవసరం వచ్చినప్పుడు అడిగితే మాత్రం నేను ఇప్పుడు చేయలేను, నా వల్ల కాదు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు అని చెప్పి మనం సహాయం ఎవరినైతే అడుగుతున్నామో వారు మాట తప్పుకునే వారిగా ఉన్నారు. కానీ మనం ఆరాధిస్తున్న యేసు ప్రభు మాట తప్పని వాడు, మనకు ఎల్ల వేళలా ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఇంతవరకు ఆయనే మనకు సహాయం చేశాడు. హల్లెలూయా. ఏమంటే ఎంతవరకు ఆయనే మనకు సహాయం చేశాడు. ఒక్కసారి గనక మనము ఆలోచన పూర్వకంగా దేవుని యొక్క మాటలు వింటున్నట్లయితే, ఈ సమయంలో ఈ సమయానికి ఇంత చక్కగా దేవుని యొక్క మాటలు వింటున్నామనంటే దీని వెనక దేవుని యొక్క సహాయం ఎంతగానో ఉంది. హల్లెలూయా. ఈ ఉదయాన్నే లేచాం, చక్కగా టిఫిన్ చేసాం, స్నానం చేసాం, రెడీ అయ్యాము, దేవుని మందిరికి వచ్చాం. ఇలాగ చాలా మంది రాలేకపోయారు. పనుల ఒత్తిడి ఉన్నాయి, వారికి ఎన్నో తొందరలు ఉన్నాయి, వారికి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, వారికి పైకి చెప్పుకోలేని ఎన్నో సమస్యల చేత చాలా మంది కుమిలిపోతూ ఉన్నారు. ఇలాగన స్వచ్ఛంగా స్వేచ్ఛగా దేవుని ఆరాధించే పరిస్థితులు వారికి లేవు. కానీ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో గడపడానికి ప్రభు మనకి ఎంతో చక్కని స్థితిని ఇచ్చాడు. అందుని బట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.
ఇది ప్రభు సహాయం కాదంటారా? ఏమండి, తల్లి గర్భంలో మనం పిండముగా ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా ఇంతవరకు దేవుడు మనకు ఆయుష్ ఇస్తూనే వచ్చాడు. హల్లెలూయా. తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు దేవుడు మనకు గుండెని ఏర్పాటు చేసినప్పుడు ఆ గుండె కొట్టుకోవటం ప్రారంభించి ఇదిగో ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికి కూడా అది కొట్టుకుంటానే ఉంది. హల్లెలూయా. ఏ ఒక్క రోజైనా అది విశ్రాంతి తీసుకుంటే మన పరిస్థితి కూడా విశ్రాంతిలోనికి వెళ్ళిపోయే వాళ్ళం. చూసారా, దేవుడు మనకి ఎంత సహాయం చేశాడు. ఒక్కసారి ఆలోచన పూర్వకంగా ఈ మాటలు వినండి. హాస్పిటల్కి వెళితే ఎన్ని రకాలైనటువంటి వ్యాధులతో ఎంతో మంది మంచాల మీద ఉంటూ, ఏమండి, దీర్ఘకాల రోగాల చేత వాళ్ళు ఎప్పుడు కూడా సూర్యుని ముఖం చూడకుండా మంచాలకే పరిమితం అయిపోయిన వాళ్ళు ఎంతో మందిని మనం చూడట్లేదా? కానీ ప్రభు మనల్ని అటువంటి పరిస్థితిలో ఉంచలా. ఎంత శక్తి దేవుని యొక్క సన్నిధిని మనం ఎంతగానో అనుభవిస్తున్నా, గాలి పీల్చగలుగుతున్నా, వెలుతురు అనుభవించగలుగుతున్నా, ఆహారం తినగలుగుతున్నా, జీర్ణించుకోగలుగుతున్నా, పని చేయగలుగుతున్నా, ప్రార్థించగలుగుతున్నా. ఇవన్నిటిలో మనకు కనబడవలసింది ఏంటో తెలుసా? ఆయన సహాయము. హల్లెలూయా. ఆయన మనకెంతగానో సహాయం చేస్తాడు. ఏమండి, మీరు ఎవరి మీద ఆధారపడవసరం లేదు, ప్రభువు మనకు సహాయకుడు. హల్లెలూయా. నువ్వు నమ్మితే, నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, మనుషులను మన సహాయం అడిగితే ఒకసారి చేస్తారు, రెండు సార్లు చేస్తారు, మూడోసారి విసుక్కుంటారు, ఇక నాలుగోసారి ఇంటికి రావద్దు అన్నట్లుగా మాట్లాడుతుంటారు. కానీ మన ప్రభు అలా కాదు. నువ్వు ఏ సమయంలో నీకు సహాయం కావాలని ప్రభుని అడిగినా ఖచ్చితంగా ఆయన నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని చదివితే,
నిశ్చలమైన ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి
నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడై
నిశ్చయముగా పంచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడ జాలని
తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి
నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను
మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను.
శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను.
హల్లెలూయా. కాగా చెప్పాలి, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. బలహీనులు కాదు. ఇక మీరు వాక్యాన్ని బట్టి ఈ దినాన్న బలపరచబడ్డారు. ఇక మీలో ఎప్పుడు కూడా అల్ప విశ్వాసమైన మాటలు రావు. మీరెవరు? మీరెవరు? బలవంతులు. హల్లెలూయా. ఇప్పుడే చెప్పండి, మీరెవరు? బలవంతులు. హల్లెలూయా. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. ఎలాగిన మనకు ధైర్యం వస్తుంది చెప్పాను. ఒకటి ఆయన రక్తము వలన, రెండవది ఆయన సహాయం వలన. మూడోదిగా మనం చూస్తే ఆయన వాగ్దానములు. హల్లెలూయా. దేవుని యొక్క వాగ్దానములన్నీ కూడా అవి అవునన్నట్లుగానే ఉన్నాయి. అవి మనం స్వతంత్రించుకోవాలి ఆ వాగ్దానాలన్నిటిని కూడా. దేవుడు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని మనం ఇది నా కొరకే ప్రభు చెప్పాడు అని చెప్పి, నీకు ఏ వాగ్దానం అయితే ప్రభు ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే ఆయన తన వాగ్దానమును దృఢపరిచే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని బట్టి నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడటం నీవు నీ కనులారా చూస్తావు. మరలా ఆ వాగ్దానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తావు కూడా. ప్రభువా, ఇదిగో ఈ వాగ్దానాన్ని నాకు ఇచ్చావు, ఈ వాగ్దానం ఈ సంవత్సరం నాకు నెరవేర్చావు, నీకు స్తోత్రాలని వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే సమయం దేవుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు. అయితే ఎందుకు మనం వాగ్దానాన్ని బట్టి స్తుతించలేకపోతున్నామంటే మొదటిగా వాగ్దానాన్ని మనం నమ్మట్లేదు. ఆ వాగ్దానాన్ని బట్టి మన దేవుని సన్నిధిలో బలము కలిగి ప్రార్థన చేయని కారణాన ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోలేకపోతున్నాం, దాన్ని బలపరుచుకోలేకపోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారులారా, మనము వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. వాగ్దానం అంటే ఏంటంట? దేవుని యొక్క మాట. చెప్పండి, వాగ్దానం అంటే దేవుని యొక్క మాట. కాబట్టి ఏమండి, మనుషులు ఇచ్చిన మాటలు మనము ఇచ్చాము, మనుషులు కూడా మనకు చాలా సార్లు మాట ఇచ్చారు, తప్పుకున్నారు. రాజకీయ నాయకులు కూడా మాట ఇచ్చారు, చాలా సార్లు తప్పుకున్నారు. ఏమండి, మనిషి వాస్తవంగా మాట తప్పుకోవటంలో ఫస్ట్ క్లాస్. హల్లెలూయా. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు అంటే మన దేవుడు, మనం ఆరాధిస్తున్న యేసయ్యకు మాత్రం మాట తప్పటము చేత కాదు. హల్లెలూయా. ఆ మాటే వాగ్దానం. ఆ వాగ్దానాన్ని గనక నీవు విశ్వసిస్తే ఆయన నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడు. మీకు తెలుసా, బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఒక వాగ్దానం వస్తుంది. ఆ వాగ్దానాన్ని మనం ఏం చేయాలంటే విశ్వసించాలి. అప్పుడు ప్రభు మన పట్ల ఆ వాగ్దానాన్ని దృఢపరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగిస్తాను. ప్రియమైన వారులారా, ఫిలేమోనుకు పత్రిక 18వ వచనాన్ని 8వ వచనాన్ని చదువుకుందాం. 8వ వచనం. కావున
ఇష్టమైన దానిని గూర్చి మీకు ఆజ్ఞాపించుటకు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను వృద్ధుడను.
చాలండి. ఇక్కడ మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగినది. హల్లెలూయా. మనకు ధైర్యం ఎవరో తెలుసా? వ్యక్తి కాదు, సంస్థ కాదు, ఒక వ్యవస్థ కాదు, క్రీస్తు మన యొక్క శక్తి. హల్లెలూయా. క్రీస్తు మన యొక్క ధైర్యం. చాలా మంది అందుకనే బైబిల్లో ఒక మాట ఉంటుంది, కొందరంట రథములను బట్టి, కొంతమంది గుర్రాలను బట్టి అతిశయపడుతుంటారు. కానీ మనమైతే మన ప్రభు అయిన యేసునందు మనం అతిశయించాలి. ఆయనే మనకు ధైర్యము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వలననే మనము ధైర్యపరచబడాలి. ఆయన మాటలను బట్టి మనం ధైర్యపరచబడాలి. ఆయన వాగ్దానాలను బట్టి మనలో మనమే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఈ ధైర్యం అనేది ఎవరో మనలో నింపితే వచ్చేది కాదు. స్వయంగా మనంతటికి మనం ఈ ప్రభుని వైపు చూస్తూ, ఆయన కల్వరి శిలువలో మన కొరకు కార్చిన ఆ యొక్క రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ రక్తపు విలువను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ, వీటన్నిటిని బట్టి మనం ఏం తెచ్చుకోవాలట? ధైర్యం తెచ్చుకోవాలి. ఇలాగిన మన బలహీనులు కాకుండా ప్రభు చెప్పిన ఆ మాటల ప్రకారం మనం ధైర్యం తెచ్చుకుంటే ఈ తర్వాత నీ కార్యములన్నీ కూడా సఫలం అవుతాయి. నీవే ఉద్దేశంతో దేవుని మందిరానికి వచ్చావో, ఏ యొక్క ప్రార్థనల అంశాలను కలిగి అనుదినము దేవుని సన్నిధిలో గోజాడుతూ ప్రార్థన చేస్తున్నావో అవన్నీ సఫలం అవ్వాలంటే నీలో ఉన్న శక్తిని నువ్వు గుర్తించాలి. నువ్వు బలహీనులవు కాదు, నువ్వు శక్తి కలిగిన వాడువు. నీకు శక్తి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే చెప్పండి, ఆయన రక్తం వలన. రెండవది ఆయన సహాయం వలన, మూడవదిగా ఆయన వాగ్దానములు, చివరిగా ఆయనే మన ధైర్యం. హల్లెలూయా. కాబట్టి మనం ఆయన వైపు చూస్తూ మనం ధైర్యంగా ఉందాం, ధైర్యంగా బ్రతుకుదాం, ధైర్యంగా ప్రతి పనిని ప్రభుని ముందు పెట్టుకుని కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రభు పేరిట వందనాలు.
చప్పట్లు కొడదాం గట్టిగా, ఉత్సాహంగా, ఉజ్జీవంగా. కూటాలు అయిపోతున్నాయి, ఆత్మానం పిలవడు పాస్టర్ గారు అని గట్టిగా కొట్టచ్చు కదా. స్తోత్రం, హల్లెలూయా. మంచి వాక్యాన్ని అందించినటువంటి దేవుని దాసులు యవనస్తులకి ప్రభు యొక్క దీవెనలు కలుగును గాక. ఆమేన్. కానుకలు సమర్పిద్దాము. పాటల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. కావలసిన వారు 30 రూపాయలు వెల చెల్లించి పాటల పుస్తకాలు తీసుకున్నట్లయితే మీరు.